बोलो स्वतंत्र भारत को, बोलो स्वतंत्र भारत को, महात्मा गांधी की, महात्मा गांधी की, पंडित जवाहरलाल नेहरू की, पंडित जवाहरलाल नेहरू की।
ఈరోజు బిజ్లీ ఐస్ ఫ్యాక్టరీ దగ్గర క్వారీ లారీ యూనియన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరి ఎన్వి శ్రీనివాస్ గారు నేతృత్వంలో ఇవాళ స్వతంత్ర దినోత్సవము జెండావందనం చేయడం జరిగింది. ప్రధానంగా ప్రతి భారతీయుడు కూడా ఇవాళ ఎంతో గర్వంగా తలెత్తుకునే రోజు స్వాతంత్ర దినోత్సవం. ఎంతో మంది త్యాగమూర్తుల యొక్క పోరాట పటిమ, వాళ్ళ ప్రాణ త్యాగాల వలన సిద్ధించిన ఈ స్వాతంత్రము. మరి అలాంటి మహానుభావులందరికీ కూడా నివాళులు అర్పిస్తూ మరి ఇవాళ ప్రతి ఒక్క భారతీయుడు కూడా పేట్రియాటిజంతో మరి ఇప్పుడు ఉన్న భారతదేశం అంతా కూడా యంగ్ ఇండియా. ఈ యంగ్ ఇండియా ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం కలిగిన దేశం, దాంతోపాటు జనాభా కలిగిన దేశం. మరి ఈ మధ్య కాలంలోనే జరిగిన ఒలింపిక్స్ లో చూసినట్టయితే ఒక ఇంత బాధాకరం. ఎందుచేతనంటే మిగతా దేశాలతో పోటీ పడే తత్వము భారతదేశంకి ఏమైంది? చైనా, అమెరికా లాంటి దేశాలతో ఖచ్చితంగా పోటీ పడాలి. ఇవాళ ఎకానమీ వైజ్ చూస్తే భారతదేశం థర్డ్ స్ట్రాంగెస్ట్ ఎకానమీ కింద అవతరిస్తా ఉంది. అదే రకంగా స్పోర్ట్స్ లో కూడా యంగ్ ఇండియాలో ప్రభుత్వాలు, ఇప్పుడున్న ప్రభుత్వాలు దీనిపైన పూర్తి స్థాయి దృష్టి సారించాలి. నేను గతంలో పార్లమెంట్ మెంబర్ కింద ఉన్నప్పుడు కూడా నేను మాట్లాడటం జరిగింది. భారతదేశంలో స్పోర్ట్స్ మినిస్ట్రీకి కేవలము 2500 కోట్ల రూపాయలు మీరు ఫండ్స్ అలొకేట్ చేస్తే భారతదేశం ఏ రకంగా మెడల్ సాధిస్తుంది? ఖచ్చితంగా దీనిపైన పూర్తి స్థాయి దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్ కి ఇప్పటి నుంచే మిషన్ స్టార్ట్ చేయాలి. ఎందుకు why not భారతదేశము నంబర్ 1 స్పాట్ లో ఒలింపిక్స్ లో ఉండకూడదు? దానిపైన పూర్తి స్థాయి దృష్టి సారించి డిపార్ట్మెంట్ వైజ్ మన టాలెంట్ కూడా రూరల్ ఏరియాస్ లో అన్టాప్ టాలెంట్, చాలా టాలెంట్ ఉంది. ఇవన్నిటిపైన దృష్టి సారించి ఖచ్చితంగా పార్లమెంట్ నియోజకవర్గం వైజ్ ఎన్ని అయితే డిపార్ట్మెంట్స్ ఉంటాయో, ఎన్ని అయితే సెక్షన్స్ ఉంటాయో, ఎన్నాటి పైన కూడా ఒక టాలెంట్ ని రైజ్ చేస్తూ భారతదేశము రేపు జరగబోయే లాస్ ఏంజల్స్ ఒలింపిక్స్ లో నంబర్ 1 స్పాట్ కి చేరే విధంగా ఈ ఇప్పుడున్న డిమాండ్స్ అన్ని కూడా ప్రధానమంత్రి గారి దృష్టికి వెళ్ళి ఖచ్చితంగా స్పోర్ట్స్ మినిస్ట్రీని మరింత పటిష్టం చేస్తూ ముందుకు వెళ్ళాలి. అదే రకంగా ఇప్పుడు చుట్టుపక్కల దేశాలు కూడా చూసినట్టయితే బంగ్లాదేశ్ యొక్క సంక్షోభం కూడా చూస్తా ఉన్నాము. ప్రతి ఒక్క భారతీయుడు కూడా సార్వభౌమత్వాన్ని కాపాడాలి, సమగ్రతను పెంపొందించే విధంగా ముందుకు వెళ్ళాలి. సో ఖచ్చితంగా నాకు జీవితంలో ఏది ముఖ్యమని ఎవరినైనా అడిగితే ఖచ్చితంగా నాకు నా భారతదేశం ముఖ్యమనే విధంగా ప్రతి పౌరుడు ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ఇవాళ మా పార్లమెంట్ ఆఫీస్ లో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ లో మరి అక్కడ జెండా వందనం చేసి పార్టీ శ్రేణులందరినీ కూడా స్ఫూర్తి ఇచ్చే విధంగా ముందుకు వెళ్ళాం. మరి గతంలో కూడా ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి గారు మహాత్మా గాంధీ గారు కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని ఇవాళ గ్రామ సచివాలయం రూపేణా తీసుకొచ్చారు. ఇప్పుడున్న ప్రభుత్వము దాన్ని ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలి. దానికి తూట్లు పొడిచే కార్యక్రమం జరుగుతా ఉంది. మరి ఒక వాలంటీర్ వ్యవస్థను తీసుకుని వచ్చారు, సచివాలయం వ్యవస్థను తీసుకుని వచ్చారు. ప్రభుత్వాలు కూడా ప్రజలకు ఏమైతే హామీలు ఇస్తా ఉన్నారో ఆ హామీలు నిలబెట్టుకుంటేనే నిజమైన ప్రజాస్వామ్యంలో ఉన్నట్టు. మరి హామీలు అన్నట్లకి కూడా తూట్లు పొడుస్తా ఉన్నారు. ఇప్పటికైనా ఉన్న ప్రభుత్వము ఇవన్నీ కూడా ఆలోచన చేసి, ఇంకా మీకు చాలా సమయం ఉంది, ప్రజలకు ఇచ్చిన మాటల్ని, ప్రజలకు ఇచ్చిన హామీల్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత త్రికరణ శుద్ధితో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ ప్రజాస్వామ్యంలో ఖచ్చితంగా ప్రజాస్వామ్య విలువలు మరి కాపాడాలి, పెంపొందించాలి అంటే ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చిన మాటలు నిలబెట్టుకోవాలనే ఉద్దేశంతో మరి వారికి గుర్తుకు చేస్తా ఉన్నాం.